కనుమరుగవుతున్న నాటక పద్యాలను మీ కనుల ముందుకు తెస్తున్న మీ kaasiviswanathachari.
ఈ పద్యం రికార్డింగ్ చేయడానికి కొంచెం ఆలస్యమైనది. దానికి కారణం ఏమిటంటే, పుణ్యక్షేత్రమైన శ్రీశైలంలో భజన కార్యక్రమం ప్రదర్శించడానికి మాకు అవకాశం రావడం జరిగింది. అక్కడికి వెళ్ళి రావడము, వెళ్ళి వచ్చిన తర్వాత ఈ జర్నీలో నాకు కొంచెం ఆరోగ్యం బాగాలేకపోవడం వల్ల వీడియో రికార్డ్ చేయడానికి కొంచెం ఆలస్యమైనది. అందరూ అర్థం చేసుకుంటారని భావిస్తూ ఈరోజు ఈ పద్యం కోరిన వారు పతివాడ విష్ణు. వీరు కోరిన పద్యం శ్రీ హరిశ్చంద్ర నాటకం నుండి ఏ ఏ ధర్మములు ఆచరింపనగు. ఏ ఏ ధర్మములాచరింపనగు నీ క్షేత్రముల్ మెట్టనవు, నేయే తీర్థములందు కృంకనగు, నే దైవము కొల్వనవు, నాయీ పాపము తప్పిపోవుటకు అనంత దీనబంధు కృపాలు ఆపన్నుడా, నీవే దిక్కని గొల్తు నిన్ను, నీవే దిక్కని గొల్తు నిన్ను విశ్వేశ్వరా.